Hi, I love you. Welcome to our collections, Vaaraahi collections. Today మీకు చూపించాలి అనుకుంటున్న వీడియోలో ఐటమ్స్ ఈ ఈ టైప్ fracks. ఇవి కంప్లీట్ లాంగ్ fracks కాదు, అలాగే కొంచెం మరీ షార్ట్ fracks కాదు, మిడ్లో ఉంటాయి. రెగ్యులర్ యూస్కి ఏంటి, జర్నీస్కి ఏంటి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నిటికీ మనకి సూటబుల్గా ఉంటాయి. సో ఇవి మీకు చూపించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే మా వీడియోని ఫస్ట్ టైం కనుక చూడటం అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈ వీడియోలోకి వెళ్దాము. ఫిష్ కట్స్తో రెగ్యులర్ వైజ్ sarees మెటీరియల్ ఉంటే దాన్ని ఇలా చేయటం అయిందండి. ఇది టూ కట్ శారీతో చేసాము, వేరేది ఫ్లోరల్ శారీతో చేసాము, నెక్స్ట్ మిగిలినవి అయితే మామూలు మెటీరియల్తో చేసాము. బట్ చూపించాలని ఫ్రాక్ అంతా కూడా ఇలా రావటం జరిగింది. ఇవి అంతా కూడా మీడియం సైజ్ చేయించాము. కింద జిగ్జాగ్ వచ్చేపాటికి మీకు ఇలాగా మొత్తం వైతో అంతా కూడా జిగ్జాగ్ ఇవ్వటం జరిగింది. హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేపాటికి ఫిష్ కట్ టూ లేయర్స్తో ఇవ్వటం జరిగింది. నెక్ ఇలా డీప్ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ బ్యాక్ వచ్చేపాటికి అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్, అలాగే డోలీస్ థ్రెడ్స్ ఇవ్వటం జరిగింది. దీనివల్ల లుక్ బాగా అనేది మన ఫిట్కి సరిపడా కనబడుతుంది, నీట్గా ఉంటుంది. ఇలా సింపుల్గా రెగ్యులర్ వైజ్ ఈ ఫ్రాక్ బాగుంటుంది అని చెప్పేసి చేయటం జరిగింది. ఇవి అన్నీ కూడా మీడియం సైజ్ చేసాము fracks. ఇంకా కొన్ని బయట ఉన్నాయి, I mean stitching దగ్గర ఉన్నాయి, అందుకని మీకు అవి చూపించట్లేదు. జస్ట్ మోడల్కి మాత్రం టూ fracks చూపిస్తున్నాము. ఇలా మీకు రెడీ చేసి ఇవ్వటానికి అవుతున్న ప్రైస్ వచ్చేపాటికి nine hundred fifty rupees plus shipping. Material కూడా ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది, మీకు ఎటువంటి అన్కంఫర్ట్ అనేది ఉండదు, చాలా సాఫ్ట్గా వెయిట్లెస్గా ఉంటుంది. అలాగే అదర్ ఫ్రాక్ వచ్చేపాటికి ఇది మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్తో చేయటం జరిగింది. ఈ ఫ్రాక్ వచ్చేపాటికి మంచి పింక్ కలర్ కాంబినేషన్కి white, pink and white and self రావటం జరిగింది. డీప్ నెక్ ఇవ్వటం, అలాగే కింద మీకు కంప్లీట్ జిగ్జాగ్ ఇవ్వటం జరిగింది. హ్యాండ్స్ వచ్చేపాటికి ఇలాగా లాంగ్ హ్యాండ్స్ ఇవ్వటం జరిగింది, ఫుల్ హ్యాండ్స్ అన్నమాట. దీనికి కూడా బ్యాక్ డోలీస్ బాగా పెద్దగా ఇవ్వటం జరిగింది. థ్రెడ్స్, ఈ థ్రెడ్స్ వల్ల మీకు తెలిసిందే కదా, మనకి ఫ్రాక్ అనేది నీట్గా కనబడటానికి మంచి ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే కంప్లీట్ లెంత్ ఉంటుంది. ఇది ఎక్కువ లూజ్ వచ్చి మీకు మెటీరియల్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ దీనికి యూజ్ చేయటం జరిగింది.
ఫ్రాక్ వచ్చేపాటికి five and half meter complete use చేసాము. ఇవి వచ్చేపాటికి ముప్పావు మీటర్తో హ్యాండ్స్ పెట్టాము. కంప్లీట్ లూజ్గా ఉంటుంది అండ్ మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెటీ అండి. ఇది ప్యూర్ జార్జెటీ, చాలా నీట్గా ఉంది, బాగా మెత్తగా, బాగా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి ఏ సైజెస్ కావాలన్నా మేము రెడీ చేసి ఇవ్వగలము. కాకపోతే కస్టమైజేషన్ కాకుండా మీకు ఏ సైజ్ కావాలన్నది చెప్తే మేము చేయటం జరుగుతుంది. దీనికి దీనికి కూడా price nine fifty rupees plus shipping. ఇవి అన్నీ కూడా మీకు ఇప్పుడు చూపించిన two frocks medium size frocks. అదే మీకు ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ కావాలంటే చెప్తే మేము అవి కూడా చేయించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఏ మెజర్మెంట్స్తో వస్తాయో, లార్జ్ ఏంటి, బయట వచ్చే మెజర్మెంట్స్ అంటే forty, forty two, forty four అనేవి వస్తాయి. ఎక్సెల్, లార్జ్, డబుల్ ఎక్సెల్ అనే వాటికి మీకు ఆ మెజర్మెంట్స్తో చేయించడం జరుగుతుంది. అంతేగాని మీ పర్సనల్ మెజర్మెంట్స్తో కాదు. దాన్ని బట్టి మీరు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. వీటికి వచ్చేపాటికి మీకు అన్నాను కదా, ఆర్డర్స్ అనేవి కనుక ఇస్తే మీకు అప్పుడు ఒక వన్ వీక్లో రెడీ చేసి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మా దగ్గర కొన్ని మెటీరియల్స్ ఉన్నాయి, అవి చేస్తాము. లేదా కంపల్సరీ అంటే ఈ ఫ్యాబ్రిక్లో కావాలి అని చెప్పేసి మీరు ఆర్డర్ చేసిన మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ అంటే కంప్లీట్ కొన్ని కాటన్ అని చెప్పేసి, జార్జెట్ అని, చిఫాన్ అని, నెట్టెడ్ నెట్టెడ్ ఐటమ్ అయితే చేయము, మంగళగిరి అని చెప్తే వాటిని ప్రిపేర్ చేసి ఇవ్వటం జరుగుతుంది. వీటికి మాత్రం price nine fifty plus shipping. మీరు చెప్పే మెటీరియల్ బట్టి మిగిలినవి అనేది ఉంటాయి. I mean price అనేది ఆధారపడి ఉంటుంది. Thanks for watching.